హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది మీ అందరికీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. మరి ఈరోజు ఉగాది రోజున ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదండి. దీనికోసం ఈరోజు అయితే నేను మీకు ప్రిపేర్ చేసి చూపించాను. ఈ ఉగాది పచ్చడి కోసం ఇక్కడ షడ్రుచులు అయితే నేను తీసుకున్నానండి. పులుపు, కారం, ఉప్పు, చేదు, వగరు ఇవన్నీ కూడా నేనైతే ఈ షడ్రుచుల కలయికన్నీ తీసుకుని మీకు ఉగాది పచ్చడి అయితే నేను ఈరోజు చూపించబోతున్నానండి. మరి మీరందరూ కూడా ఈరోజు ఉగాది పచ్చడి చేసుకుని అందరూ కుటుంబ సమేతం ఎంజాయ్ చేయండి తీసుకుని. ఓకే, దీనికోసం ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుని చింతపండు గుజ్జు అయితే వేసుకుందామండి. చింతపండు గుజ్జుగా తీసుకోవడం వల్ల ఉగాది పచ్చడి అనేది చిక్కగా వస్తుందండి. దీంట్లో తగినంత బెల్లం వేసుకోవాలి. అలాగే పులుపు కోసం, వగరు కోసం మామిడి పిండి అండి ముక్కలు, అలాగే కారం కోసం అయితే పచ్చిమిర్చి వేస్తున్నాను, నేను చాలా తక్కువ వేస్తున్నాను. అలాగే ఉప్పు వేసుకోవాలండి. లాస్ట్ అండ్ ఫైనల్గా చేదు కోసం మన వేప పువ్వు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎక్స్ట్రాగా చెరుకు ముక్కలు, అరటిపండు ముక్కలు వేస్తున్నానండి. ఈ విధంగా వేసుకుని అన్నీ కూడా బాగా కలుపుకుంటే మన షడ్రుచుల కలయికైనటువంటి ఉగాది పచ్చడి మనకి రెడీ అయిపోయిందండి. ఉగాది పచ్చడిలో తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు ఇవన్నీ ఎలా ఉంటాయో షడ్రుచులు, అలాగే మన జీవితంలో కూడా కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయండి. అన్నీ సమపాలలో తీసుకుని ఈ జీవితాన్ని అయితే మనం ముందుకు సాగనిద్దాము. Happy Ugadi. Thank you.